వైసీపీ ప్రభుత్వం పెండింగ్లో పెట్టిన బిల్లుల్ని కూటమి ప్రభుత్వం త్వరగా విడుదల చేయాలని state of Andhra Pradesh builders contractor association demand చేసింది. గుంటూరు జిల్లా మంగళగిరిలో సమావేశమైన అసోసియేషన్ నేతలు పలు తీర్మానాలను ప్రభుత్వం ముందు ఉంచారు. ఈ నెలాఖరులోగా బకాయిలు మొత్తం విడుదల చేయాలని కోరారు.
మరి ప్రభుత్వం మీద వ్యతిరేకత మాత్రం కాదు. చంద్రబాబు నాయుడు గారు చాలా విజనరీ, అభివృద్ధి పరంగా సంక్షేమ పరంగా రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్తున్నారు. అందులో మాకు ఎట్టి అబ్జెక్షన్ కానీ అభినందనలు తప్ప వారికి వేరే ఏం లేదు. కాకపోతే అందులో భాగంగా మమ్మల్ని కూడా ఒక చిన్న చూపు చూడండి, ఏడు వేల కోట్లు ఎంతో కొంత ఇచ్చి ఆదుకోండి, ఈ ఉపద్రవం నుంచి మమ్మల్ని కాపాడండి అనేదే మా విన్నపం.
మొదట ఎవరు బిల్లు పెడితే వాళ్ళ పేమెంట్ ముందు ఇవ్వాలి. అట్లా కాకుండా కొంత సెలెక్టివ్ పేమెంట్స్ జరుగుతున్నాయి. వీటి గురించి మేము తీవ్రంగా నిరసిస్తున్నామండి. సెలెక్టివ్ పేమెంట్స్ చేయొద్దు, ఫిఫో పద్ధతిలోనే పేమెంట్ చేయాలా, పాత బిల్లులు ముందు ఇవ్వాలా, ప్రజెంట్ బిల్స్ తర్వాత ఇవ్వాలా. ఇదండి మా.
మా ఉద్దేశం ఏంటంటే బిల్స్ కొన్ని ఎక్స్టెండెడ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, అవి కొంత పర్సంటేజ్ స్టేట్ గవర్నమెంట్ ఇస్తే మిగతా అన్ని కూడా పేమ్ అవుతాయి. దాంట్లో ముఖ్యంగా సెంట్రల్ రోడ్ ఫండ్ కానీ, నాబార్డ్ కానీ, పిఎంజేఎస్వై కానీ ఇటువంటివన్నీ కూడా చాలా తక్కువ పేమెంట్తో ఎక్కువ మెటీరియలైజ్ చేసుకుంటే అవకాశం ఉంది కాబట్టి వాటికి కూడా టాప్ ప్రయారిటీ ఇచ్చి వాటిని కూడా గవర్నమెంట్ కూడా ఉపయోగించుకుంటూ మాకు ఉపయోగపడేటట్టు చేయాలి. మార్చి వచ్చింది కాబట్టి ఈ పేమెంట్స్ ఎంత తొందరగా ఇస్తే అంత కొంత కాంట్రాక్టర్ రిలాక్స్ అవుతారు. లేదంటే చాలామంది నిద్రలు పోని రాత్రులు కనపడ గడుపుతున్నారు సార్.